ఎమ్మిగనూరు ప్రజలు
రా నువ్వు రా.
తొంభై వేలకు మీదుగా నాకు ఇవాళ ఓటు వేసి అతి తక్కువ మెజారిటీతో ఓడిపోవడం జరిగింది. నా పైన ఒక నమ్మకంతో కార్యకర్తలందరూ కూడా ఎంతో కష్టపడి, ప్రతి ఒక్కరూ కూడా చాలా కష్టపడ్డారు. కష్టపడిన ప్రతి ఒక్కరికి, ఓటు వేసిన ప్రతి ఒక్కరికి, ప్రజలకందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియచేసుకుంటున్నాను. ఓటమి గెలుపు అనేవి తప్పకుండా ఒక పోటీ అన్న తర్వాత ఇవి సహజంగా ఉంటాయి. ఓటమి అని మనం ఎవరం కూడా, కార్యకర్తలు ఎవరు కూడా భయపడకూడదు. అందరం ధైర్యంగా ఉందాం. మరి ఒకసారి మనకి మళ్ళీ అవకాశం వస్తుంది ఐదు సంవత్సరాలకి. అప్పుడు అందరం కూడా మనం ఇదే ధైర్యంతో ముందుకు వెళ్తే, ఇలాగే మనం చాలా స్ట్రాంగ్గా ముందుకు ఉంటే, మనం ప్రజల కోసం ఏం చెయ్యాలి, ప్రజలకు ఏ విధంగా మనం అందుబాటులో ఉండాలి అనేది ఒక అదే విధంగా మనం ఆలోచిస్తూ ముందుకు వెళ్తే తప్పకుండా మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదికి మళ్ళీ మనందరం కూడా బలోపేతం కావాలి. ప్రతి ఒక్కరూ కూడా ధైర్యంగా ముందుకు వెళ్ళి ప్రజల సమస్య పైన మనం అందరం కూడా ముందుకు వెళ్ళాలని అందరికీ కూడా తెలియజేస్తున్నాను. కార్యకర్తలందరికీ కూడా నేను ఎప్పుడు అందుబాటులో ఉంటానని వాళ్ళందరికీ కూడా తెలియజేస్తున్నాను. నేను స్థానికంగానే ఉంటాను. జగనన్న ఇచ్చిన ఈ ఏదైతే ఇన్ఛార్జ్ ఉందో అది తప్పకుండా దానికి హండ్రెడ్ పర్సెంట్ నేను జస్టిస్ చేస్తానని అందరికీ, ప్రజలందరికీ కూడా, అలాగే నా కార్యకర్తలందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఏదైతే మనకు పబ్లిక్ అంటే ప్రజలు ఏదైతే మనకి ఏదైతే తీర్పు ఇచ్చారో దానికి కట్టుబడి ఉండాలి. మనం ఎక్కడ బలోపేతం కావాలి, ప్రజలకి ఏ విధంగా సహాయంగా ఉండాలని కొన్ని మార్పులు చేర్పులు ఏవైతే ఉన్నాయో వాటిని తప్పకుండా గుర్తించి వాటిని మార్చుకుంటూ ప్రజలకు ఎప్పుడూ అందుబాటులో ఉంటూ ప్రజలకు సహకరిస్తూ వారికి అండగా ఉంటామని తెలియజేసుకుంటున్నాను.
Thank you madam.